విశాఖలో జరిగిన టూరిజం సమ్మిట్లో వన్ ఆఫ్ సెవెంటీ చట్టంపై ఏపీ స్పీకర్ Ayyanna Patrudu చేసిన వ్యాఖ్యలను మాజీ డిప్యూటీ సీఎం Pamula Pushpa Sreevani ఖండించారు. గత ప్రభుత్వంలో జీవో నంబర్ మూడును సుప్రీంకోర్టు రద్దు చేస్తే మాజీ సీఎం జగన్ను ద్రోహి అని టీడీపీ తప్పుడు ప్రచారాలు చేస్తుందన్నారు. మరి ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని మార్పు చేయాల్సి వస్తుందేమోనని Ayyanna Patrudu అనడం దురదృష్టకరమన్నారు పుష్ప శ్రీవాణి. గిరిజనుల ఉనికిని ప్రశ్నార్థకంగా చేసేలా టూరిజం పేరుతో ఎవరికో టెండర్లు కట్టబెడుతున్నారని ఆమె మండిపడ్డారు.
జీవో నెంబర్ త్రీ మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్ విషయంలో జగన్ గారి మీద ఒక అబద్ధం వేసి ఎలా పడితే అలాగ నిందలేసినటువంటి మీరు, జగన్ గారి మీద రెచ్చిపోయినటువంటి మీరు, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అని అంటే గిరిజనులకి ప్రాణం లాంటిది. మన ఉనికిపోయేటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. టూరిజం పేరు చెప్పి ఎవరెవరికో టెండర్లు ఇవ్వడం కోసం, ఎవరెవరికో ప్రాజెక్టులు ఇవ్వడం కోసం, ఎవరెవరో డెవలప్మెంట్ అవ్వడం కోసం గిరిజనులకు సంబంధించినటువంటి, గిరిజనులకి గుండెకాయనటువంటి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్లో మార్పులు చేయాల్సి వస్తుందేమో అని చెప్పి ఒక స్పీకర్ గారు మాట్లాడడం నిజంగా చాలా దురదృష్టకరము.